విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం డెబ్బై మూడో వార్డులో టీడీపీ నాయకులు బలగం బాలునాయుడు ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదాల శ్రీనివాసరావు పాల్గొని భక్తులకి వినాయక విగ్రహాలని పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులకే పూజలు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు జనసేన అధ్యక్షులు రౌతు గోవింద్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నేతలు పాల్గొన్నారు.
గాజువాక నియోజకవర్గ యావత్ ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ అలాగే గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి తరపు నుంచి, అలాగే నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారి తరపు నుంచి హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా.
బావ లోగోలు కలిపి దగ్గరికి.
ఇది చాలా విపత్కర పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రంలో ఒక భాగమైన విజయవాడ ఈరోజు జల దిగ్బంధంలో ఉండి ఈరోజు ప్రజలు విలవల్లాడుతున్నారు. ఇలాంటి విపత్కర సమయంలో మనం పండగలు చేసుకోవడం భావ్యం కాదు, కానీ ఇది హిందూ సాంప్రదాయం ప్రకారం మన ఇది ఆది పండగ, మొట్టమొదటి పండగ మనకి పురాణాల ప్రకారం. మనం గణపతిని పూజించుకుంటే మనకి సుఖ సంతోషాలు ఉంటాయనే ఉద్దేశంతో ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా ఇదే ప్లేస్లో పర్యావరణహిత అంటే ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ప్రజలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలు మా బీబీఎన్ ఫౌండేషన్ అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నా డెబ్బై మూడవ వార్డు యావత్ ప్రజానీకానికి గత ఐదు సంవత్సరాల నుంచి మనం ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి, పర్యావరణం హిత వినాయక చవితి అనేది జరపాలనే సదుద్దేశంతో గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మేము మా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు కూడా దాదాపు రెండు వేల విగ్రహాలు మా వార్డు పరిధిలో ప్రజానీకానికి గత రెండు రోజులుగా మేము ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మీ ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా నా ప్రజలకు ఒకటే విన్నవించుకుంటున్నాం, అయ్యా రంగులేసిన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు దూరంగా ఉండండి. ఆ రంగులే రేపు పొద్దున మన ప్రజలకి, మన భవిష్యత్ తరాలకి హాని చేస్తాయి. కాబట్టి చెరువులు, మన మత్స్య సంపద పాడవుతుంది, సముద్రాలు కలుషితం అవుతున్నాయి, నదులు సెలయేర్లు కలుషితం అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీ ఇళ్లల్లో మట్టి గణపతిని పూజించి ఆయన దీవెనలు మనం అందుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఈరోజు గాజువాక నియోజకవర్గంలో దాదాపు పారిశ్రామిక ప్రాంతం అయినా కూడా అందరికీ తెలిసిన ప్రాంతం. ఈరోజు చాలామంది ఔత్సాహికులు భారీ విగ్రహాలు నెలకొల్పుతూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఈరోజు శ్రీనగర్లో